సలాం నమస్తే గుంటూరు సొసైటీ ఆధ్వర్యంలో గుంటూరు గాట్ టాలెంట్ షో కాంపిటీషన్స్ ఉత్సాహభరిత వాతావరణంలో ఆడంబరంగా కొనసాగుతూ ఉన్నాయి. ఆదివారం పొన్నూరు రోడ్లోని ఎం కన్వెన్షన్ హాల్లో కంటెస్టెంట్స్ హంగామాతో ఈ కాంపిటీషన్ సందడిగా మారింది. పది విభాగాలలో జరిగిన పోటీలో కంటెస్టెంట్స్ తమ ప్రతిభా పాటవాలతో చెలరేగిపోయారు. ఈ సందర్భంగా సలాం నమస్తే గుంటూరు సొసైటీ వ్యవస్థాపకులు డాక్టర్ షమా సుల్తానా మాట్లాడారు. గుంటూరు గాట్ టాలెంట్ షో కాంపిటీషన్స్ గురించి వివరించారు. డిసెంబర్ ఇరవై ఆరో తేదీన గుంటూరు వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో మెగా కల్చరల్ ఈవెంట్ ద్వారా విజేతలకి బహుమతులు ప్రదానం చేయడం జరుగుతుందని వెల్లడించారు.
అందరికీ సలాం నమస్తే అండి. నేను డాక్టర్ షమా సుల్తానా, హోప్కిన్ హాస్పిటల్ చైర్మన్ అండ్ ఆల్సో సలాం నమస్తే గుంటూరు సొసైటీ ఫౌండర్ అండి. ఈ రోజు డిసెంబర్ ఎయిత్ ఆదివారం గుంటూరు గాట్ టాలెంట్ ఆడిషన్స్ టూ second విడత జరుగుతున్నాయండి. ఫస్ట్ ఆడిషన్స్ వచ్చేసి డిసెంబర్ ఫస్ట్ నాడు జరిగాయి. థర్టీ ఎంట్రీస్ దాకా వచ్చేసి సక్సెస్ఫుల్ అయింది. ఈ డిసెంబర్ ఎయిత్న కూడా డిసెంబర్ మీన్స్ ఆడిషన్స్ టూ ఏవైతే జరుగుతున్నాయో అవి కూడా సక్సెస్ఫుల్ గా నడుస్తున్నాయి. ఇంకా ఎంట్రీస్ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఈ ఆడిషన్స్ టూలో పాస్ అయిన వాళ్ళు సెమీ ఫైనల్స్ కి వెళ్తారు. డిసెంబర్ ఫిఫ్టీన్త్ సెమీ ఫైనల్స్ అండి. డిసెంబర్ ట్వంటీ సెకండ్ ఫైనల్స్ జరుగుతాయి. డిసెంబర్ ఫిఫ్టీన్త్ ఏవైతే సెమీ ఫైనల్స్ జరుగుతాయో అప్పుడు కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ని మేము యాక్సెప్ట్ చేస్తున్నామండి. ఎవరైతే అనుకుంటారో మా దగ్గర టాలెంట్ ఉంది అండ్ కంపల్సరీగా ఈ ఫ్లోర్ని మేము యూజ్ చేసుకొని ముందుకే వెళ్ళాలి అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు కూడా వచ్చేసి ఆ రోజు డిసెంబర్ ఫిఫ్టీన్త్ రోజు కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ లో పార్టిసిపేట్ చేయొచ్చు. సో ఎవరైతే వస్తారో డిసెంబర్ ట్వంటీ సెకండ్ నాడు ఫైనల్స్ జరుగుతాయి. వాళ్ళకి ఎక్సైటింగ్ ప్రైజెస్ అండి. Ten thousand rupees first prize, second prize వచ్చేసి ఫైవ్ థౌసండ్, థర్డ్ ప్రైజ్ వచ్చేసి three thousand, two consolation prizes అండి థౌసండ్ థౌసండ్. ఎప్పుడైతే ఈ విన్నర్స్ కి మేము సెలబ్రేట్ చేస్తామో ఆ రోజు ఒక బిగ్ కల్చరల్ ఈవెంట్ జరగబోతుంది గుంటూరులో అండి. December twenty six December twenty six కి విజ్ఞాన మందిరంలో మేము కల్చరల్ ఈవెంట్ ప్లాన్ చేసామండి. ఆ రోజు సలాం నమస్తే గుంటూరు సొసైటీ గ్రాండ్ ఇనాగరేషన్ అండ్ దాంతోపాటు జీజీటీ అవార్డ్స్ ఫంక్షన్ జరుగుతుంది. అండ్ అందరూ గుంటూరు ప్రజలకి నా వినతి ఏంటంటే ఆ రోజు అందరూ వచ్చి ఆ సెలబ్రేషన్ ని సక్సెస్ఫుల్ చేయాలి అండ్ ఎంజాయ్ చేయాలని ఆశిస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. నేను జూనియర్ జానీ మాస్టర్ని. ఆ, సలాం నమస్తే గుంటూరు సొసైటీ ఆధ్వర్యంలో మన షమా సుల్తానా మేడం గారు మంచి ప్లాట్ఫామ్ పెట్టారు. ఒక డ్యాన్స్ కాంపిటీషన్స్ పెట్టారనమాట. సో ఇందులో కేటగిరీస్ ఉన్నాయి: డ్యాన్స్, సింగింగ్ అండ్ డ్రాయింగ్, మెహందీ, అలానే ఫ్యాషన్ షో, టాలెంట్, మన టాలెంట్ షో అనేసి పెట్టేశారు. సో ఇందులో ఫస్ట్ ఒకటో తారీఖున ఒక ఆడిషన్ జరిగిందండి. చాలా మంది వచ్చారు, పార్టిసిపెంట్ బాగా జరిగింది, బాగా పార్టిసిపేట్ చేశారు. అండ్ ఈరోజు ఎయిత్, ఈ రోజున సెకండ్ ఆడిషన్స్ అనమాట. ఈ రోజు లాస్ట్ ఆడిషన్స్. ఎవరైనా మీరు చేయాలనుకుంటే ఈ రోజు ఇంకా లాస్ట్ అనమాట. సో ఈ రోజు సెకండ్ ఆడిషన్, ఈ రోజు కూడా చాలా బాగా జరుగుతుంది audition. And next semifinals semifinals వచ్చేసరికి ఫిఫ్టీన్త్న, ఈ మంత్ ఫిఫ్టీన్త్న, డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న డిసెంబర్ ఫిఫ్టీన్త్న సెమీఫైనల్స్ జరుగుతాయి. సో ఈ రోజు, నిన్న ఈ టూ వాటిలో జరిగిన వాటిని రేపు సెమీఫైనల్స్లో తీసుకుంటాం. ఆ రోజు సెమీఫైనల్స్ అయిపోయిన తర్వాత డిసెంబర్ ట్వంటీ టూన ఫైనల్స్ అనమాట. ఫైనల్ సెలక్షన్స్, ఇంకా ఫైనల్ సెలక్షన్స్ అది అయిపోయిన తర్వాత ట్వంటీ సిక్స్ డిసెంబర్ ట్వంటీ సిక్స్న అండ్ టీవీ షో సెలబ్రిటీస్ వాళ్ళ చేతగా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది అండ్ స్పెషల్ పర్ఫార్మెన్స్ ఉంటాయి.